Telangana B J P అధ్యక్షుడు రామచంద్రరావుకు ఢిల్లీ నాయకత్వం ఝలక్ ఇచ్చిందా? ఏదైనా పద్ధతి ప్రకారం నడవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్లు జరగబోదని తేల్చి చెప్పేసిందా? ఆ దెబ్బకు స్టేట్ పార్టీ చీఫ్ ఇరకాటంలో పడ్డారా? ఇంతకీ ఏ విషయంలో కేంద్ర నాయకత్వం నో చెప్పింది? ఎక్కడ తేడా కొట్టింది?
బీజేపీలో రాష్ట్ర పదాధికారుల సంఖ్య పరిమితంగా ఉంటుంది. ఒక రాష్ట్రంలో ఉన్న మొత్తం ఎంపీల సంఖ్యను దృష్టిలో ఉంచుకుని స్టేట్ ఆఫీస్ బ్యారర్స్ ఎంతమంది ఉండాలన్న విషయాన్ని డిసైడ్ చేస్తుంది పార్టీ జాతీయ నాయకత్వం. ఆ ప్రకారమే అనుమతి ఉన్న మేరకు కమిటీ వేశారు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. కానీ పూర్తిస్థాయి లెక్కలు కుదరలేదట. పదవులు ఆశించే వాళ్లు ఎక్కువగా ఉండడం, అందులోనూ సీనియర్సే మెజారిటీ కావడంతో రామచంద్రరావు మీద ఒత్తిడి పెరిగినట్టు తెలిసిందే. ఆ దెబ్బకు తట్టుకోలేక ఢిల్లీ నాయకత్వానికి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టారట ఆయన. కొంతమంది సీనియర్స్ని అకామిడేట్ చేయడం కోసం ఆఫీస్ బ్యారర్స్ సంఖ్యను పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలన్నది ఆయన విన్నపం. కనీసం ఇంకో ఇద్దరు ఉపాధ్యక్షులు, ఒక ప్రధాన కార్యదర్శి, ఇద్దరు కార్యదర్శులను వేసుకునేందుకు అనుమతి అడగ్గా మరో మాట లేకుండా అస్సలు ఆలోచించకుండా కరాఖండిగా నో చెప్పేసిందట హైకమాండ్. ఇక అధికార ప్రతినిధులను కూడా ముప్పై మందికి పైగా తీసుకోవాలని అనుకున్నారట స్టేట్ ప్రెసిడెంట్. తనను కలిసిన చాలామంది నేతలకు స్టేట్ ఆఫీస్ బ్యారర్ కష్టం కానీ అఫీషియల్ స్పోక్ పర్సన్ పోస్ట్ ఇస్తానని హామీల మీద హామీలు కూడా ఇచ్చేశారట. దాంతో చాలామంది నేతలు తమకు కనీసం అధికార ప్రతినిధి పదవి వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. కానీ హైకమాండ్ నిర్మోహమాటంగా నో అనేయడంతో అందరి ఆశలు గల్లంతయ్యాయి. నో జంబోస్ అండ్ కాంబోస్ అని ఢిల్లీ పెద్దలు చెప్పేయడంతో ఆశావహులంతా గతుక్కుమన్నట్టు సమాచారం. అటు రామచంద్రరావు పరిస్థితి కూడా ఇరకాటంలో పడిందట. రాష్ట్రంలో రకరకాల రూపాల్లో సీనియర్స్ నుంచి అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయని వాళ్లకు అధికార ప్రతినిధుల పోస్టులిచ్చి చల్లబరచాలని అనుకున్నా అది నెరవేరకపోవడంతో ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదట. తాను రెడీ చేసుకున్న లిస్టులో నుంచి ఎవరి పేరు తీసేయాలో అర్థం కాక సతమతమవుతున్నట్టు తెలుస్తోంది. ఎంత అర్థం కాకున్నా కోత మాత్రం తప్పదు కాబట్టి అధ్యక్షుడు ఎవరెవరి పేర్లు తీసేస్తారోనని ఆశావహుల్లో కూడా టెన్షన్ పెరుగుతోందట. ఈ పరిస్థితుల్లో కొత్త లిస్టు తయారు చేయడం కూడా ఆలస్యం కావచ్చని అంటున్నారు. తెలంగాణ బీజేపీ కార్యవర్గంలో ఉండేదెవరో, హ్యాండ్ ఇచ్చేది ఎవరికోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.